పరిశుద్ధుడైన దేవుని ప్రజలందరికీ శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారా? గతించిన రాత్రి దేవుని యొక్క కాపుదల మీ అందరితో ఉన్నదని, దేవుని యొక్క రక్షణ మీకు తోడుగా ఉన్నదని నమ్ముతున్నాము. మీ గురించి మేము అనుదినం ప్రార్థిస్తున్నాము. మీరు ఆధ్యాత్మికంగా ఈ లోకపరంగా కూడా ఎదగడానికి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మన దేవుడు అత్యంత శక్తి కలిగిన దేవుడు. ఈ లోకంలో ఎవరు కూడా అటువంటి శక్తిని కలిగి లేరు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఒక రాజకీయ నాయకుడు మనం బెదిరిస్తేనో, ఈ లోక సంబంధులు ఎవరైనా ధనం ఉన్న వ్యక్తులు, అధికారం ఉన్న వ్యక్తులు మనం బెదిరిస్తేనో భయపడుతూ ఉంటాం కదా. మన దేవుడు వారికంటే అత్యంత శక్తి కలిగిన దేవుడు. కాబట్టి భయపడక దేవుణ్ణి ప్లీజ్ చేస్తూ ఆయన వైపు తిరిగి చూద్దాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. Please turn your Bibles. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 18వ వచనం, Isaiah chapter 30 verse 18. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. For the Lord is a God of justice, blessed are all those who wait for him. Hallelujah. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యం చూస్తే మనం చాలా విషయాలు గమనించవచ్చు. దేవుడు న్యాయము తీర్చే దేవుడు, అన్యాయము తీర్చే దేవుడు కాదు, చేసే దేవుడు కాదు. దేవుడే మనకి మంచి న్యాయాన్ని జరిగిస్తాడు. కొంచెం ఆలస్యమైన కొన్ని దినాలు జరిగిపోతున్నా దాన్ని బట్టి నువ్వు కలవర చెందాల్సిన అవసరం లేదు. దేవుడు నీ జీవితంలో ఆయన యొక్క న్యాయాన్ని తీర్చబోతున్నాడు. చాలాసార్లు ఈ లోకంలో కూడా మనం చేయని తప్పును బట్టి మనపై నిందేశారనుకోండి, ఎవరైనా మనల్ని ఇబ్బందులకు గురి చేశారనుకోండి, మనం చేయలేదు అది, అయినప్పటికీ వాళ్ళు చేశావు, నువ్వే తీసావు, నీ వల్లే జరిగింది అని అన్నప్పుడు అది చిన్నదైనా పెద్దదైనా, what ever it is, అది చిన్నదా పెద్దదా అని పక్కన పెడితే, మనం చేయని దానికి ఎవరైనా ఏదైనా అంటే మనకు వెంటనే కోపం వచ్చేస్తుంది కదా. వీళ్ళేంటి నేను చేయని దాన్ని చేశారంటున్నారు అని చెప్పి మనల్ని మనం నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. చాలాసార్లు మనమేంటో నిరూపించుకోవడానికి ఎదుటి వారికి మనం అన్ని చెప్తూ ఉంటాం. అయినప్పటికీ ఈ లోకం కొన్నిసార్లు వినదు. నువ్వు ఎంత చెప్పినా, ఎంత కన్విన్స్ చేసినా వాళ్ళు వినరట. కొన్నిసార్లు మనం ఫెయిల్ అవ్వచ్చేమో కానీ దేవుని యొక్క తీర్పు, హల్లెలూయా, దేవుని యొక్క మహా తీర్పు లేదా ఆయన యొక్క న్యాయము, ఆయన జరిగించే ఆ కార్యము ఎంత బెస్ట్గా ఉంటుందంటే గొప్పగా ఉంటుంది. దేవుడు ఎప్పుడు కూడా సడన్గా నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాదు. దేవుడు ఎప్పుడు కూడా ఇప్పటికిప్పుడు నీకేదో చేసేయాలి, నువ్వేదో అడుగుతున్నావు కాబట్టి సాయంత్రం కల్లా నీకేదో ఒకటి ఇచ్చేయాలి అనే ఆలోచన దేవుళ్ళో ఉండదు. ఆయన యొక్క నిర్ణయంలో ఎటువంటి మిస్టేక్ అనేది ఉండదు.
దేవుడు గొప్ప దేవుడు అండి. ఈరోజు నిన్ను బహుశా అన్యాయంగా దూషిస్తున్న వారు ఉండొచ్చు, అన్యాయంగా బాధపెడుతున్న వారు ఉండొచ్చు, నిన్ను కృంగదీస్తున్న వారు ఉండొచ్చు, నిన్ను బాధపరుస్తూ నీ హృదయంలో కలవరాన్ని నింపుతున్న వారు ఉండొచ్చు. My dear friend, today దేవునితో మాట్లాడుతూ ఉన్నారు. నువ్వెవరి కోసం కనిపెట్టుకోవాలి? దేవుని కోసం కనిపెట్టుకోవాలి. దేవుడు నీకు సహాయకుడు, ఆయన నీకు న్యాయం తీరుస్తాడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. అయితే బయట దేశాలలో ప్రాముఖ్యంగా ఆ వెస్ట్రన్ కంట్రీస్లో రూల్స్ ఎలా ఉంటాయంటే, తల్లిదండ్రులు చిన్న బిడ్డల పైన చెయ్యి వేయడానికి రూల్స్ అనేవి లేవు. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు మందలించాలంటే నోటి ద్వారా మందలించాలి, కానీ ఒక చెయ్యి కూడా వేయకూడదు. సో ఒక ప్రాంతంలో తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలు మందలిస్తున్నారు, అనుకోకుండా కోపంలో తన దగ్గర ఉన్నటువంటి స్టిక్తోనే కొట్టింది. కొట్టేసరికి పక్కనున్న వాళ్ళు వీడియో తీసి పోలీసులు పంపిస్తే వాళ్ళు వచ్చి తల్లిదండ్రులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. దానివల్ల ఎవరికి నష్టం? ఆ పిల్లలు అనాథలైపోయారు కదా. సో మనుషుల నిర్ణయాలు లేదా మనుషుల యొక్క న్యాయం అనేది కరెక్ట్ కాదు, కానీ దేవుని యొక్క న్యాయం అనేది కరెక్ట్. ఈరోజు నీపై నిందేసిన వారు ఉండొచ్చు, నిన్ను బాధ పెడుతున్న వారు ఉండొచ్చు, నిన్ను కృంగదీస్తున్న వారు ఉండొచ్చు, నువ్వు చెయ్యని తప్పుకి చేశావు అని నిన్ను అనుదినము పీడిస్తున్న వాళ్ళు ఉండొచ్చు. నువ్వెవరి కోసం కనిపెట్టుకోవాలంటే ఎవరో చెప్పే దానికోసం కాదు, కానీ దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నాకు ఇలా జరుగుతుంది, అయ్యా నా జీవితంలో ఈ విధంగా నన్ను అందరూ కూడా హింసిస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు, నీవే న్యాయం తీర్చు అని అడగగలిగితే దేవుడు తప్పకుండా జీవితంలో మంచి కార్యాలు, గొప్ప న్యాయం తీరుస్తాడు. కాబట్టి భయపడకు, బాధపడకు, దేవుని దగ్గరికి రా, ఆయన నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. మీ కొరకు ప్రార్థించుటకు నేను సిద్ధంగా ఉన్నాను. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ఆశ్చర్యకరుడవు, సర్వోన్నతుడవు, మహోన్నతుడు నాయన, అవునయ్యా మీరు న్యాయం తీర్చే దేవుడు అని, మీకోసం మేము కనిపెట్టుకోవాలని, ఈ లోకస్తులు మా పైన నిందలు వేసినప్పుడు, మమ్మల్ని అవమానించినప్పుడు, చెయ్యని తప్పును కూడా చేశావు అని చెప్తున్నప్పుడు మేము కంగారు పడకుండా, కృంగిపోకుండా, దేనిని బట్టి దిగులు చెందకుండా, తండ్రి మీరు మాకున్నారు అనే విశ్వాసంతో మీ పైన భారం వేసి ముందుకెళ్ళే హృదయం మాకు దయచేయండి. అన్యాయంతో బాధపడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో న్యాయాన్ని మీరే కనబరచండి తండ్రి. ఎస్ లార్డ్, ప్రత్యేకంగా అడుగుతున్నాం, ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. వారికి ఉన్న వ్యాధి బాధలన్నిటి నుంచి విడుదల దయచేయండి. వారికి ఉన్న అప్పుల నుంచి కూడా తండ్రి విడుదల దయచేయండి. వారు చేస్తున్న కష్టార్జితాన్ని బహుగా ఆశీర్వదించండి, దీవించండి. అయా తలగానే గాని తోకగా ఉండరనే వాగ్దానం చేత వారిని సంతృప్తి పరచండి నాయన. గర్భఫలం లేని ప్రతి బిడ్డను దర్శించి గర్భఫలం దయచేయండి. వివాహాల కోసం ప్రార్థిస్తున్నారు, మంచి సాటి అయిన సహాయం వారికి దయచేయండి. కోర్టు కేసుల్లో కూడా మీ న్యాయాన్ని వారికి కనపరచండి. అదేవిధంగా ఈ రోజున ఎవరికి ఏ లోటు లేకుండా సహాయం దయచేయమని, ప్రతి ప్రయాణమును కూడా దీవించమని, ప్రతి కుటుంబంలో కూడా నెమ్మదిని, శాంతిని, సమాధానమును తండ్రి మీరే స్థాపించమని, ఆయన ముఖ్యంగా ఈ రోజున మా యొక్క పనులన్నింటినీ మీ చేతిలో పెడుతున్నాము. ప్రతి వాటిని సఫలపరచండి. ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. అయ్యా, మేమందరం కూడా మీ నామానికి మహిమకరంగా జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థిస్తాం. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.